నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పాల్గొని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అందులో భాగంగా బిలాల్లోని మధుమాలాంచ కాలేజీని పరిశీలించి ఇంటిగ్రేటెడ్ స్కూల్ హాస్టల్ కొరకు స్థలాన్ని పరిశీలించారు. బోధన్లోని మండల పరిషత్ నూతన భవన్ నిర్మాణం కొరకై శంకుస్థాపన చేశారు. బోధన్లోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో అదనపు గదుల కోసం శంకుస్థాపన చేశారు. ఇటు కార్యక్రమంలో జిల్లా collector Rajiv Gandhi Hanumanthu, Bodhan sub collector Vikas Mahato, గ్రంథాలయ chairman Antireddy Rajireddy, municipal chairperson Thumu Padma Sarath Reddy, AMC chairman Anku Sandhya Damodar Reddy, DPCC delegate Gangashankar తదితర ప్రభుత్వ అధికారులు, పలువురు ప్రముఖులు, నాయకులు పాల్గొన్నారు.
ఏమైంది? హాస్టలా బాగుందా? మనది రేకులు వేసిండ్రా?
లేదు సార్, నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ఇప్పుడు జూలైలో ఇప్పుడు డాక్టర్స్ వచ్చారు సార్.
ఇంప్రూవ్మెంట్ చేస్తే కష్టం.
ఏం చేస్తారు? గంతేనా?
కలెక్టర్ గారు కూడా చెప్పండి.
పెద్ద చెప్తాను.
టీచింగ్ స్టాఫ్ ఉందా? అందరికీ బాగున్నారా? Right, good afternoon. Promotions వచ్చి బయటకు పోయారు. ఇప్పుడు మనకి ఇంకా ముగ్గురిని డిప్యుటేషన్ వేయిస్తున్నాం. కన్సల్ట్ కమిషనర్ అజయ్ కుమార్తో మాట్లాడాం. ఇంతకుముందు రాహుల్ రహీం అనే వాళ్ళు ఇక్కడ బాగా పనిచేసే వాళ్ళు చేస్తుండ్రా, వాళ్ళని మళ్ళీ ఇక్కడికి రమ్మన్నాం, డిప్యుటేషన్ ఇమ్మన్నాం. అదేవిధంగా కొందరు డాక్టర్స్ భయపడతా ఉన్నారు. సిఏ గారు సిఏ గారు, ఏసీపీ గారు ఎక్కడ నార్చి హాస్పిటల్లో అనవసరంగా డాక్టర్లకు ఇబ్బంది పెడితే వాళ్ళు ఒక్కరు చేయబట్టి మనం అందరం సఫర్ అవుతారు. దయచేసి అది చూడబడి, అది చూడంగా కూడా వినకుంటే మీరు యాక్షన్ తీసుకోండి. ఫస్ట్ ఏమో మీ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి.